ఆ పటాకులు రావాలే రావాలే, పటాకులు రావాలే రావాలే, పటాకులు రావాలే రావాలే.
నా పైసలు నాకు ఏం రాకెట్ ఇచ్చినావు?
ఏమైంది మేడం?
అంటూ పెట్టంగా నాది ఎక్కడో పోయింది.
నువ్వేమి చేశావు నేరం?
తలగడా మల్లె పూల జల్లడా, నువ్వు నాకు నచ్చినావు.
అమ్మో, ఈ ముసలిదేటి ఎంత సీరియస్గా చూస్తుంది, పాటలు ఆపేయాలి.
కోడలా పాటలేదో వింటున్నట్టున్నావు, నాకు కూడా పెట్టొచ్చు కదా, నేను వింటాను.
దానికే ఉంది అత్తయ్య గారు, వినండి. అత్తయ్య గారు వినపడుతుందా? ఈ ముసలిది కాసేపు పాటలంటది, నాకే పని చెప్పదు. దిష్టి కట్టిన గుమ్మడికాయలా ముఖం వేసుకుని పాటలు ఎలా వింటుందో. చూడ్డానికి సాఫ్ట్గా ఉంటుంది కానీ చాలా పెద్ద ముద్ర టెంక. మా నాన్న దగ్గర పదిహేను లక్షలు కట్నం దొబ్బేసింది. ఈ ఏజ్లో రామకృష్ణ అనుకుంటూ మూలన కూర్చోకుండా పాటలు వింటుంది ముసలిది.
అమ్మా తిట్టింది చాలే గానీ పిన్ను పెట్టి పాటలు వెయ్యమ్మా.
ఏం చేస్తుంటారు?
ఇన్స్టాలో రీల్స్ చేస్తూ ఉంటాను.
ఓహో, మరి ఖాళీ టైంలో ఏం చేస్తుంటారు?
చేసిన రీల్స్ చూస్తూ.
ఏమన్నారు మేడం?
మగవాళ్ళ గుణం ఏంటో తెలుసా? వెయ్యి మంది అమ్మాయిలున్నా, పదివేల మంది అమ్మాయిలున్నా, ఏం కోటి మంది అమ్మాయిలున్నా తన కళ్ళు ఎవరిని ఎత్తుతాయి తెలుసా?
ఎవరిని?
తను కట్టుకున్న భార్యనే ఫస్ట్ ఎత్తుతారు. ఎందుకని అడగరే?
ఎందుకు?
తను లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మిగతా ఆడవాళ్ళకి సైట్ కొట్టేది.
ఏం చేస్తున్నారండి?
నీ అనుమానం తట్టుకోలేక చావడానికి ఊరేసుకుంటున్నాను.
జీవితంలో మొదటిసారి మంచి నిర్ణయం తీసుకున్నారు. అవునండి, మర్చిపోయాను. పైకి వెళ్ళిన తర్వాత రంభా ఊర్వశి మేనకతో రాఖీ కట్టించుకోండి.
హలో, అంత మంచేనా?
మంచిగానే ఉన్నా.
ఈ నెల జీతం బదులు వంద ముద్దులు పంపిస్తానా, తీసుకో.
నువ్వు పంపించిన వంద ముద్దులు అందినాయి. రెండు ముద్దులు పాలోనికి ఇయ్యాలే, ఏడు ముద్దులు కూరగాయలోనికి ఇయ్యాలే, పది ముద్దులేమో మామయ్య మందులకి ఇయ్యాలే, ఐదు ముద్దులు ఇంటి ఓనర్కి ఇద్దామనుకుంటానా, ఒప్పుకుంటాడో లేడో. ఒప్పుకోకపోతే తొమ్మిది ముద్దులు ఇద్దామనుకుంటానా. అయినా నువ్వేం బాధపడకు, నా దగ్గర ఇంకా ముప్పై నలభై ముద్దులున్నాయి.
నీ దండం పెడితే ఆ ముద్దులలో ఆపే, ఇప్పుడే పదివేల రూపాయలు ఫోన్ పే చేస్తా.
అందరికీ కట్టేది ఉన్నది పదివేలు పది సెకండ్లలో పంపియాలి చెప్తానా.
నువ్వెవరు?
నేను యముని.
ఎందుకు వచ్చినావు?
నీ ప్రాణాలు తీసుకోవడానికి.
ఏంది ఇప్పుడే అంత అర్జెంటు? ఈడ వేసిన పని చేస్తున్నా కనబడతలేదా? ఆడ వీడు గిన్నెలో ఉన్నాయి, ఈడ చెత్త ఈడ ఎంత ఉందో. ఇంత అర్జెంట్ గా అయినా ఈ లోకం మీద ఎవరు లేరు, నేనే పిలవంగానే ఉరికి రాడు అన్నాడు. ఇక్కడ నుంచి.
అవునే, అన్నం తినే టైంకి గి టిఫిన్ పెడతావా? అయినా నువ్వు పొద్దున్న లేస్తే కదా టిఫిన్ రెడీ అవటానికి. మా అందరికీ పొద్దున్నే టిఫిన్ తినే అలవాటు ఉంది. రేపటి నుంచి పొద్దున్నే టిఫిన్ తయారు చేయి. సరే అత్తమ్మ.
అత్తమ్మా, ఓ అత్తమ్మా, లేవు. అయ్యేంటిది? టిఫిన్ చేసిన, తిను తొందరగా. ఆ, ఈ నాలుగింటికి వచ్చి టిఫిన్ తినమంటున్నావేందే? నువ్వే కదా చెప్పినావు మాకు పొద్దున పొద్దున టిఫిన్ తినే అలవాటు ఉందని. తిను. అబ్బా నాకేమద్దే. మరి మాకు పొద్దున పొద్దున్నే టిఫిన్ తినే అలవాటు ఉందని క్లాస్ పీక్తివి. నేనేమనగాని నువ్వు, నేను తెల్లారినాక తింటా. జీవితంలో మళ్ళొకసారి పొద్దున పొద్దున టిఫిన్ కావాలని అడగనే అడగదు. హ్మ్.